హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుతున్నాను. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక్కడ చేపల కూర ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక కేజీ చేపల్ని ఉప్పు వేసి కడిగేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు ఇట్లా వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఉడికాక రెండు టమాటోస్ కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. అలాగే అందులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూన్. కలిపేసి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. చేపల కూరకు కావాల్సిన మసాలాలు కొన్ని ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొబ్బరి, యాలకులు, లవంగాలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ కారం, చేపల కూరకు కావాల్సిన మసాలాలు వేసుకొని కలిపేసి పెట్టుకోవాలి. అందులోనే చింతపులుసు పోసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేయాలి. చింతపులుసు మరిగాక చేపలు వేసుకోవాలి. చేపలు ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చేపల కూరలో చారు ఉంటేనే చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చేపల కూర చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్గా తొందరగా అయిపోతుంది చేపల కర్రీ, చాలా బాగుంటుంది.